గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఓ మహిళ నామినేషన్ కలకలం రేపింది. విడదల రజిని పేరుతో ఉన్న మహిళ నామినేషన్ వేసేందుకు బయలుదేరగా మహిళను కిడ్నాప్ చేశారంటూ పోలీసులకు ఫోన్ చేశారు ఆమె బంధువులు. మహిళను నగరంపాలెం పోలీస్ స్టేషన్ తీసుకొచ్చిన పోలీసులు ఆమెను విచారించారు. అయితే స్వచ్ఛందంగానే నామినేషన్ వేసేందుకు సిద్ధమైనట్లు విడదల రజిని వెల్లడించడంతో కిడ్నాప్ వివాదం ముగిసింది.
ఏందండి, ఏం జరిగింది? ఆ? ఏమండి, ఏమిచ్చారు కంప్లైంట్ మీరు?
గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఓ మహిళ నామినేషన్ కలకలం రేపింది. విడదల రజిని పేరుతో ఉన్న మహిళ నామినేషన్ వేసేందుకు బయలుదేరగా మహిళను కిడ్నాప్ చేశారంటూ పోలీసులకు ఫోన్ చేశారు ఆమె బంధువులు. మహిళను నగరపాలెం పోలీస్ స్టేషన్ తీసుకొచ్చిన పోలీసులు ఆమెను విచారించారు. అయితే స్వచ్ఛందంగానే నామినేషన్ వేసేందుకు సిద్ధమైనట్లు విడదల రజిని వెల్లడించడంతో ఈ కిడ్నాప్ వివాదం ముగిసింది. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ,
మూర్తి, విడదల రజిని పేరుతో గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న ఒక మహిళ, అక్కడ పశ్చిమ నియోజకవర్గంలో ఎవరైతే మంత్రి విడదల రజిని ఉన్నారో ఆమె అయితే అక్కడ నామినేషన్ వేశారు వైసీపీ తరఫున. ఇదే పేరుతో ఉన్నటువంటి ఈ మహిళ ఎవరైతే విడదల రజిని అనే పేరుతో ఉన్నటువంటి మరో మహిళ ఉన్నారో ఆమె చేత ఆ నామినేషన్ వేయించేందుకు, ఇండిపెండెంట్ గా నామినేషన్ వేయించేందుకు టీడీపీకి సంబంధించినటువంటి నేతలు ప్రయత్నిస్తున్నారు అన్నటువంటి సమాచారం అయితే ఆ విడదల రజిని అనే పేరుతో ఉన్న మరో మహిళకు బంధువులకు తెలిసింది. తర్వాత ఈ రోజు ఉదయం ఆమెని కారులో కొంతమంది తీసుకెళ్లినట్లుగా కూడా తెలియటంతో ఒక్కసారిగా కూడా ఆ విడదల రజిని పేరుతో ఉన్నటువంటి ఆమె బంధువులు అయితే మాత్రం నగరంపాలెం పోలీస్ స్టేషన్ దగ్గరికి రావడం జరిగింది. తమ ఈ రజనీ అనే ఆమెని కిడ్నాప్ చేశారు అని చెప్పి వాళ్ళైతే చెప్పినటువంటి సమయంలో దాన్ని బ్రేక్ చేశారు నగరంపాలెం పోలీసులు. బ్రేక్ చేసి ఆమెని స్టేషన్ తీసుకురావడం జరిగింది. స్టేషన్ తీసుకొచ్చిన తర్వాత విచారణ జరిపారు. విచారణ జరిపితే ఆమె చెప్పింది ఏంటంటే స్వచ్ఛందంగానే తాము ఎన్నికల్లో పోటీ చేసేందుకు నామినేషన్ వేయడానికి సిద్ధంగా ఉన్నానని తెలిపింది. అయితే అప్పటి వరకు కూడా ఆమె నామినేషన్ వేయలేదు. ఆ తర్వాత ఆ పోలీసులు రిటర్న్ గా కూడా ఆమె దగ్గర తీసుకున్న తర్వాత రాయించుకున్న తర్వాత ఆమెను పోలీస్ స్టేషన్ నుంచి బయటికి పంపించడం జరిగింది. బయటికి వెళ్ళిన వెంటనే కూడా మరొక వాహనంలో మరొక కారులో ఆమె వెళ్ళింది. వెళ్ళిపోయిన తర్వాత ఆమె ఎక్కడికి వెళ్ళింది ఏమిటి అనే దాని మీద అయితే క్లారిటీ అయితే లేదు. అయితే మాత్రం టీడీపీకి సంబంధించినటువంటి నాయకులు అయితే ఆమెని ట్రేస్ చేసి ఆమెని అదే పేరుతో ఉండటం వల్ల, మంత్రికి పేరుతోనే ఉండటం వల్ల ఆమెని పశ్చిమ నియోజకవర్గం నుంచి బరిలో దింపాలనే ప్రయత్నం చేస్తున్నట్లుగా కూడా మనకు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆమెని ఆ నేతలు తీసుకెళ్తున్న సందర్భంలో ఆ బంధువులు అయితే మాత్రం కిడ్నాప్ జరిగినట్లుగా కూడా ఆ పోలీసులకు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది.
Thank you Ravikrishna, thanks for updates.
ఏమండి, ఏమి ఇచ్చారు కంప్లైంట్ మీరు?